ఇప్పుడు కాల్వ సుజాత గారు ఎక్కడి నుంచి నెక్స్ట్ ఎన్నికల్లో పోటీ చేయబోతున్నారు? రోహిత్ రెడ్డి గారి మీద ఏమైనా పోటీ చేసే అవకాశం ఉందా లేదా?
ఎస్, డెఫినెట్గా పార్టీ అవకాశం ఇవ్వాలని కోరుకుంటాను కదా.
ఉమ్. ఉమ్.
ఎందుకంటే పనిచేస్తున్నాం పార్టీ కోసము, ప్రజల మధ్యలో కూడా మనం ఎంతో అంత నాంతూ ఉన్నాము. ప్రజలకు కూడా సేవ చేయాలి, ముఖ్యంగా ప్రజలకు సేవ చేయాలి. నా తాండూరు ప్రజలు చాలా కోల్పోయారు గతంలో, ఎన్నో ఏండ్లుగా తాండూరు అభివృద్ధి నోచుకోలేదు. అభివృద్ధి కావాలి అని అంటే నిజంగా ప్రజల కోసం పనిచేసే నాయకులైతే కావాలి కదా. ఈయన రోహిత్ రెడ్డి ఏదో చేస్తాడు కాంగ్రెస్ పార్టీలో, కానీ కాంగ్రెస్ నమ్మి నమ్మించి కాంగ్రెస్ని నమ్మించి మోసం చేసి తల్లి పాలు దాగి రొమ్ము గుద్దినటువంటి రోహిత్ రెడ్డి ఈరోజు కాంగ్రెస్కి మోసం చేసి అవతల పార్టీలోకి పోయిండు. చూసినావు కదా, తాదన్నేవాడు ఉంటే తలదన్నేవాడు ఉంటాడు. ఈరోజు ఏం జరిగింది? స్కామ్లో ఇరుక్కున్నావు. అప్పుడు బీజేపీకి అమ్ముడు పోతుండే డెఫినెట్గా. అది కేసీఆర్ అదృష్టము. ఆయన పేరేంది, దుబ్బాక ఎమ్మెల్యే రఘునందన్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము కేసీఆర్కి ముందస్తుగా, ఆయన హుషారు కావడము, కెమెరాలు ఫిక్స్ చేయడము, పోలీస్ ఇన్ఫర్మేషన్ ఇవ్వడము, ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్ అన్నీ గేమ్ ప్లాన్ చేసేసి పట్టుకోవడం జరిగింది. అది నూటికి నూరు శాతం నిజము. బీజేపీ అమ్ము కొనడము, వీళ్ళు అమ్ముడు పోవడం, నలుగురు ఎమ్మెల్యేలు, ఎందుకంటే ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్యేలు అందులో అమ్ముడు పోయిన ఎమ్మెల్యేలు కాబట్టి తా ముఖ్యంగా తాండూరుకి ఏదో చేస్తాడు అనుకొని ఒక యంగ్ యువకుడిని తీసుకొని వచ్చి మేము మోసపోయాం ఫస్ట్ ఆఫ్ ఆల్. కాబట్టి ఆ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ని తన్నిపోయిండు కాబట్టి నీకు ఇక్కడ తల్లిని తన్నినోడికి ఎక్కడ కూడా స్థానం ఉండదు. రేపు పొద్దున్న నువ్వు ఒకవేళ నీకు అదే పార్టీ నుంచి టికెట్ వచ్చినా రాకపోయినా నీకు జీవితంలో చివరి ఎన్నిక, నువ్వు గెలుపు అనేది చివరి గెలుపు ఇంకా. కాబట్టి తాండూరు ప్రజలు ప్రజల్ని మోసం చేసినావు. ఓటు ఎవరికి వేసిండ్రు? కాంగ్రెస్ చేతి గుర్తు మీద వేసారు. కానీ నువ్వు పోయి కండువా మార్చేసి బీఆర్ఎస్ కండువా కప్పుకున్నావు. కాబట్టి telangana ప్రజలతో పాటు తాండూరు ప్రజలు కూడా మరోసారి మోసపోయినరు. అక్కడ తాండూరులో రోడ్లు బాగాలేవు, తాండూరులో నీటి వసతి బాగాలేదు, అసలు డ్రైనేజ్ వ్యవస్థ బాగాలేదు. నీకు ఏది ఒక్కటి చూసుకున్నా గ్రామ స్థాయిలో చూసుకున్నా కూడా ఏ వసతులు లేవు. అన్నిటికన్నా ముఖ్యంగా కలెక్షన్ కింగ్ అయింది ఇప్పుడు. ఎవరు కూడా ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేయనంత ఇప్పుడు అందరి దగ్గర అక్కడ స్టోన్ ఇండస్ట్రీస్, సిమెంట్ ఇండస్ట్రీస్, రకరకాల శుద్ధ ఇండస్ట్రీస్, ఇన్ని రకాలుగా ఆయనకి అనుకూలంగా వందల కోట్లు సంపాదించి పెట్టిన తాండూరుని ప్రజల్ని పక్కన పడేసి సం సంపాదించుకోవడమే ముఖ్య ధ్యేయంగా ఎమ్మెల్యే అని అంటే ఎం ఫర్ మనీ అనుకొని ఆయన పనిచేసిండు. కాబట్టి ఈరోజు తాండూరు ప్రజలు ఎప్పుడు ఎన్నికలు వస్తాయి, ఎప్పుడు ఓడగొడదామా అని చూస్తున్నారు ఆయనను.
కేటీఎస్పిఎస్సి ఈ పేపర్ లీక్ వెనకాల ఫైనల్ గా ఎవరు హస్తం ఉందంటారు? బీజేవైఎం కార్యకర్తలు, లేదంటే మీరు అన్నారు ఇందాక కవిత లీక్, కవిత హస్తం ఖచ్చితంగా ఉంది అని అంటున్నారు కదా.
బీ బీజేపీ వాళ్ళు కూడా ఉన్నారు అనేటి ఈ ప్రవీణ కాదో ఎవరో సంబన్ ఏదో రెడ్డి ఉన్నాడు కదా,
ఉమ్.
ఎవరో రెడ్డి, ఆయన బీజేపీలో పనిచేశాడు. అంతేకాకుండా మన కిషన్ రెడ్డికి ఎలక్షన్లలో కూడా పనిచేశాడు, ముఖ్య కార్యకర్త కిషన్ రెడ్డికి అని కూడా వస్తున్నాయి. మరి అవన్నీ కూడా బయట పెట్టాలి. ఈరోజు ఆడ ఇరుక్కున్న ప్రవీణ్ వీళ్ళందరి కథ కార్ఖానా అయింది. రెండు వేల పదహారులో ఇదే టీఎస్పిఎస్ నోటిఫికేషన్లప్పుడు కవిత ఇద్దరి దగ్గరనే కోటి ఒక్కళ్ళ దగ్గర యాభై లక్షలు ఒక్కళ్ళ దగ్గర లంచం తీసుకున్నటువంటి వివాదం కూడా బయటకు వస్తుంది. రాను రాను ఇవన్నీ బయటపడతాయి డెఫినెట్గా. నేను ఇందాకనే చెప్పిన కదా, టీఎస్పిఎస్ నియామకాలలో ఈరోజు ముప్పై వేల నోటిఫికేషన్లు విడుదల చేసి ముప్పై లక్షల మందికి ఆశల మీద నిరాశ చెందించేటట్టు నీరుగార్చినటువంటి ఈ ప్రభుత్వము ప్రభుత్వం అసలు అసలు ప్రభుత్వం ప్రమేయం లేకుండా ఇంత పెద్ద స్కామ్ జరుగుతుందని మాత్రం నేను అనుకోను. inter విద్యార్థుల సమయంలో కూడా ఆ రోజు పేపర్ దిద్దే కార్యక్రమంలో వాళ్ళు ktr బంధువులకి ఇవ్వడము, ఎంసెట్లో అందరు ఫెయిల్ అవ్వడము, ఇంటర్లో ఫెయిల్ అవ్వడము, ఇది చాలా ఆ రోజు నలభై ఎనిమిది మంది విద్యార్థులు చచ్చిపోవడం, దానికి కూడా మా మా హస్తం ఏం లేదు, అప్పుడు కూడా మేమేం పాపం చేయలేదు అని మాట్లాడినటువంటి కేటీఆర్కి ఈ రోజు కూడా మీరు హస్తం లేదంటున్నారు. నూటికి నూరు శాతం మీరు బీజేపీ వీళ్ళందరి హస్తం ఉన్నదని మాత్రం బీజేపీ ఈరోజు ఏదో పెద్దగా ధర్నాలు చేసినంత మాత్రాన వాళ్ళు తప్పించుకుందాం అంటున్నారేమో కానీ అసత్యాలు ఎప్పుడు దా దాగవు, నిజాలు ఎప్పుడైనా ఒకరోజు బయటపడతాయి. కాబట్టి ఒకరోజు మీరు బయటికి వచ్చే అవకాశం ఉంది. డెఫినెట్గా తప్పులు చేసిన వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా శిక్ష పడాలని కాంగ్రెస్ డిమాండ్ చేస్తుంది. అంతేకాకుండా ఈరోజు నవీన్ నవీన్ కుమార్ చూసిండు కదా, సిరిసిల్లాలో చచ్చిపోవడం మనం చూసినాం, సూసైడ్ చేసుకొని చనిపోయిండు.
అవును, హ్యాంగ్ చేసుకుంటారు.
ఆ చావుకు కారణం ఎవరు? నూటికి నూరు శాతం ఈరోజు telangana ప్రభుత్వమే కదా.
మీ
ఆ బాధ్యత ఎవరిది? ఈరోజు ఆరు సంవత్సరాల నుంచి ట్రైన్ అయ్యి ఈరోజు గ్రూప్ వన్కి ప్రిపేర్ అవుతున్నటువంటి ఒక విద్యార్థి, నిరుద్యోగ యువత ఈరోజు ఆత్మహత్య, నిరాశతో ఆత్మహత్య చేసుకున్నాడంటే ఆ పాపం ఎవరిది? నేనంటున్నా డెఫినెట్గా నీకు నీ కుటుంబానికి ఈరోజు ఈ పాపం మాత్రం తప్పకుండా వాళ్ళ తల్లిదండ్రుల ఘోష నీకు ఇప్పుడు అర్థమవుతలేదు. మీకు మీ కుటుంబానికి గనక ఎప్పుడో ఒకరోజు ఆ అవస్థ వస్తే డెఫినెట్గా ఆ పాపం మాత్రం కేసీఆర్ కుటుంబానికి డెఫినెట్గా ఆ చైర్మన్ ఎవరు, చైర్మన్ చైర్మన్ అండ లేకుండా అక్కడ ఉన్నటువంటి అసిస్టెంట్లు బయటికి పేపర్ లీకేజ్ ఇచ్చి పద్నాలుగు లక్షలు ఒకళ్ళు అంటారు, ఐదు లక్షలు ఇంకా అంటారు, ఇట్లా లక్షలాది రూపాయలు వసూళ్లు చేసి ఆ రేణుక అనే సర్పంచ్ వీళ్ళందరూ చేసినటువంటి స్కామ్లలో మొత్తం అంతా చూస్తే చైన్ మొత్తం వచ్చి ఒక జాగాలో ఆగుతుంది. అది ఎక్కడ అనంటే బీఆర్ఎస్ నాయకుల దగ్గర ఆగుతుంది. కాబట్టి ఆనాడు విదేశాల్లో అమెరికాలో చదువుకుంటున్నటువంటి ఒక మహిళను తీసుకొని వచ్చి ఇమీడియట్గా గ్రూప్ గ్రూప్ ఎగ్జామ్ రాపిస్తే ఆమె స్టేట్ టాప్ ర్యాంక్ వచ్చి ఐదు వందల ఇరవై మార్కులు జత చేసి ఆమె కేసి అసలు ఆరారేండ్లు ఐదైదేండ్లు గ్రూప్ గ్రూప్స్ ఎగ్జామ్స్ రాయడానికి ప్రిపేర్ అయిన వాళ్ళకే ఐదు వందల మార్కులు వచ్చుడు కష్టం. ఆమెకు ఐదు వందల ఇరవై మార్కులు వచ్చి స్టేట్ టాపర్గా నిలబడ్డది, కోటి రూపాయలు లంచం ఇచ్చుకున్నది. అట్లాంటివి ఇవన్నీ బయటపడాలి, ఇప్పుడిప్పుడే బయటపడుతున్నాయి. అంటే రెండు వేల పదహారు నుంచి స్కామ్ జరుగుతున్నా కూడా ప్రభుత్వం నిమ్మకు నీరుపెట్టి ఎట్లా ఉన్నది? ఇవన్నీ తెలియకుండా ఉన్నదా? ఇంత పెద్ద స్కామ్ బయట ఈరోజు బయటికి వచ్చింది కదా, ఇంతకుముందు మీకు తెలియదా మీ లోపల లోపల ఏమేమి జరిగినాయో? కాబట్టి ఈరోజు నీ సొంత నియోజకవర్గంలో సిరిసిల్లాలో ఉరేసుకొని చనిపోయినటువంటి నవీన్ చావుకు కూడా కారణం ktr, కేసీఆర్ కుటుంబం. కాబట్టి కాంగ్రెస్ పార్టీ డిమాండ్ చేస్తుంది, ఏదైతే నీళ్లు నిధులు నియామకాలని telangana తెచ్చుకున్నామో ఆ నియామకాల విషయంలోనే ఈరోజు ప్రజల ప్రాణాలు తీస్తున్న ఈ ప్రభుత్వం ఒకరోజు రైతుల ప్రాణాలు తీసింది, ఒకరోజు inter విద్యార్థుల ప్రాణం తీసింది, ఒకరోజు ఆర్టీసీ ఉద్యోగస్తుల ప్రాణాలు తీసింది. ప్రతిసారి ఏదో ఒక ఇష్యూ మీద ప్రాణాలు పోతూనే ఉన్నాయి telangana లో. కాబట్టి ఈ కోరుకొని తెచ్చుకున్న telangana లో అందరి ఉసురు పెట్టుకుంటున్నటువంటి ఈ పాపం పనిచేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీకి ఈ ఉసురు మాత్రం డెఫినెట్గా తగ తగలాలి. కానీ నేను మీ ఛానల్ ద్వారా ఈ యువతకి, నిరుద్యోగ యువతకి మా యువతకు మాత్రం ఒక చిన్న రిక్వెస్ట్ చేస్తున్నా, హంబుల్ రిక్వెస్ట్. నా రిక్వెస్ట్ అనుకోండి, నా ఇన్స్ట్రక్షన్ అనుకోండి, ఏమన్నా అనుకోండి, చావు అన్నిటికీ అన్నిటికీ మూల కారణం కాదు. ఉద్యోగం లేకపోతే ఏమన్నా చేసి బతకొచ్చు, కానీ తల్లిదండ్రులకి మీ నీడనే పోతే, మీరు మీ మీద ఆధారపడినటువంటి తల్లిదండ్రికి మీరు లేకుండా పోతే వాళ్ళ బతుకులు ఏంటి అని ఒకసారి ఆలోచించండి. ఆవేశంలో అనర్థాలకు దారి తీస్తాయి. కాబట్టి ఆవేశంతో కాకుండా వివేకంతో ఆలోచించి ఈ ఉద్యోగం కాకపోతే ఇంకో ఉద్యోగం, ప్రైవేట్ ఉద్యోగం, లేదు అంటే చిన్న వ్యాపారం ఏదైనా చేసుకుంటే బతుకుంటే ఏమన్నా బల్సా కన్నా తిని బతుకోవచ్చు, కానీ చావు శరణ్యం కాదు. కాబట్టి telangana ప్రజల్ని ఈ విధంగా ఇందాక ktr ప్రెస్ మీట్ పెట్టి చెప్తున్నాడు, telangana ప్రజల్ని ప్రతిపక్షాలు రెచ్చగొడుతున్నాయంట. రెచ్చగొట్టుడు కాదు, నిజాలు వాస్తవాలు మాట్లాడుతుంటే నీకు రెచ్చగొడుతున్నట్లు కనబడుతుంది కేసీఆర్, ktr. లోపల కూర్చొని కేటీఆర్కి ప్రెస్ మీట్ పెట్టమన్నాడంట. ఎందుకు ఈరోజు ఒక విద్యాశాఖ మంత్రి మాట్లాడదు, కేసీఆర్ ఎందుకు ఒక ఒక యువకుడు చచ్చిపోతే కూడా ఒక ముఖ్యమంత్రి సానుభూతి తెలుపడు, సంఘీభావం తెలుపడు, బయటికి వచ్చి కుటుంబానికి అండగా నిలబడతానని మాట్లాడా? అన్నీ నువ్వయ్యే కేటీఆరే మాట్లాడతాడా? అది కూడా అవసరం వస్తే, లేకపోతే ట్విట్టర్ ట్విట్టర్ ట్వీట్ చేసి వదిలేస్తాడు. కాబట్టి నేను అడుగుతున్నా, ఈ చావులకన్నిటికీ కారణమైనటువంటి కేసీఆర్, కేసీఆర్ కుటుంబ సభ్యులు.
ఒక ఒక అంటే ఇప్పుడు ఒక అబ్బాయి చనిపోయిండు, ఒక యువకుడు చనిపోయిండు అంటే ప్రెస్ మీట్ పెట్టాల్సింది ఎవరు? ప్రెస్ ప్రెస్ మీట్ పెట్టింది ktr.
నేను అదే చెప్తున్నా కదా.
ఎందుకు పెట్టారు ఏంటి అనేది ఇప్పుడు
అంటే వర్కింగ్ ప్రెసిడెంటే ఈరోజు ముఖ్యమంత్రి అయిపోయింది అనిపిస్తుంది. ఎందుకంటే ఆ కుటుంబంలోనే వాళ్ళు కదా telangana ని పాలిస్తున్నది.
అంటే నెక్స్ట్ ముఖ్యమంత్రి ఆయనే అంటున్నారు కదా.
అదే ఇంకా అనుకొని ముందుంది ముసాళ్ళ పండగ, గెలుపు ఓటమి తర ఓ గెలిస్తే ముఖ్యమంత్రి, ఓడిపోతే గరకానా ఘాటుకా ఆనాడు చిప్పలు కడిగిన అమెరికా గుర్తు చేసుకోవాలి. మళ్ళీ ఎట్లన్నా ఊసలు లెక్క పెట్టే టైం దగ్గర వస్తుంది కదా. ఓడిపోతే అయితే జైలుకు పోయేది ఉంటుంది కదా. గెలిచిన తర్వాత మనం మాట్లాడుకుందాం మళ్ళీ. ఈరోజు ఇంత వ్యతిరేకత ఉంది, ఇంతమంది యువకులు ఈరోజు నారాజు ఉన్నారు. telangana లో ముప్పై లక్షల మంది దీనికి ప్రిపేర్ అయిన, అంటే ఈరోజు మూడు కోట్ల మంది ప్రజల ఆగ్రహానికి ఈరోజు గురైనటువంటి బీఆర్ఎస్కి ఇంకా కొన్ని రోజులు శాంతి. ఈరోజు ఆ ఈరోజు అయిపోయింది, రేపు నాలుగు రోజులు అయితే మళ్ళీ మర్చిపోతారు, సామాన్య సామాన్య జీవితానికి మళ్ళీ అలవాటు పడిపోతారు అని నువ్వు అనుకుంటుండొచ్చు. కానీ సమయం వస్తుంది. ఆ సమయం వచ్చినప్పుడు అసలు వరద వచ్చినప్పుడు ఏ ఆనకట్ట ఆపదు. డెఫినెట్గా ఓటు రూపంలో ప్రజలు తెలియజేస్తారు నీకు. ఏదైతే ముఖ్య నినాదంతో వచ్చిందో అవే నియామకాలు మీ అయ్య అసెంబ్లీలో మాట్లాడింది. నేను ఇంటికో ఉద్యోగం ఇస్తానని నేను ఎప్పుడు ఇస్తాను మాట్లాడండి. కానీ ఇట్లాంటి అబద్ధాలు అసలు మీ బతికే అబద్ధాలు telangana ప్రజల్ని తాగుబోతుల్ని తయారు చేస్తుండ్రు. ఉద్యోగాలు ఇవ్వకుండా యువతకి అడ్డుదారులు పంపిస్తున్నారు, నిరాశకు గురైపోయి అనర్థాలకు దారి అవుతున్నది. కాబట్టి telangana ఉసురంతా పెట్టుకుంటున్న మీ కుటుంబాలకు డెఫినెట్గా ఇదొక ఆడపిల్ల శాపమే అనుకోండి. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి మహిళ సోనియా గాంధీ గారు ఇస్తే మీరు చేసినటువంటి దరిద్రం పనికి డెఫినెట్గా సోనియా గాంధీ గారిది, కాంగ్రెస్ పార్టీది, telangana నాలుగు కోట్ల మంది అందరూ ఉసురు తగులుతుంది వీళ్ళకి డెఫినెట్గా. అంతం మాత్రం వినాశకాలే విపరీత బుద్ధి, మీకు విపరీత బుద్ధి పెరిగింది కాబట్టి telangana ప్రజలు ఉసురు పెట్టుకున్నారు. కాబట్టి నేనైతే చెప్తున్నా డెఫినెట్గా మీకు ఉసురు తగిలి డబ్బు డబ్బు డబ్బు, ఆ కడుపు కవితనేమో ఇంత బక్కగా ఉంది, కేసీఆర్ ktr ఏమో రాష్ట్రాన్ని దోచుకుంటారు, ఒకటే కొడుకున్నాడు, వీళ్ళకి డబ్బు ఏం చేస్తారు? ఇంత డబ్బా, ఇంత డబ్బు మీద వ్యామోహమా? ఇంత వ్యామోహం ఉన్నది కాబట్టి ఎంతో సంపాదించినటువంటి నవాబులే లేరు చరిత్రలో.
చెప్పలేం మేడం, ఒక ఐలాండ్ కొనొచ్చు, ఒక సపరేట్గా కంట్రీ ఏర్పరచుకోవచ్చు.
నేను చెప్పిన కదా బుర్జు ఖలీఫాలోనే ఇల్లు ఉంటుంది. గతంలో ఆమె పోటీ చేసేటప్పుడు ఆమె అఫిడవిట్లో సొంత ఇల్లు లేదని పెట్టిన ఆమె ఈరోజు బుర్జు ఖలీఫాలో లక్షల కోట్లు పెట్టి ఈరోజు ఇల్లు కొంటుంది. నేను చెప్పిన కదా జూబ్లీ హిల్స్లో నూట ముప్పై ఐదు కోట్లు పెట్టి ఇల్లు కడుతుంది. ఆనాడు ఆమె బ్యూటీ పార్లర్ నడుపుకున్న ఆమె చేతిలో ఈరోజు ఇరవై లక్షలు కోటి రూపాయల వాచ్ పెడుతుంది. కానీ telangana ప్రజలు మాత్రం తలరాతలు భాగ్య భాగ్యంగా మారతలేవు. కాబట్టి telangana ప్రజల ఉసురు మాత్రం ఈ కుటుంబానికి డెఫినెట్గా తగులుతుంది. గత ప్రభుత్వాలు ఫీజు రియంబర్స్మెంట్ చేసింది, వన్ నాట్ ఫోర్ ఇచ్చింది, వన్ నాట్ ఎయిట్ ఇచ్చింది, ఏకకాల రుణమాఫీ చేసింది, రైతులు ఆదుకున్నది, పనిముట్లని సబ్సిడీ ఇచ్చింది, తొమ్మిది రకాల రేషన్ తక్కువ ధరకు చౌక ధరకు రేషన్ అందించింది, రెండు వందల రూపాయలు పెన్షన్ ఇచ్చిన అవ్వ దగ్గర నూట ఎనభై ఖర్చు అయినా ఇరవై రూపాయలు ఉంటుండే నెలకు, కానీ ఈరోజు రెండు వేలు ఇస్తున్న అవ్వ అయ్య తాతలు అందరూ మళ్ళీ అప్పు చేసే పరిస్థితి telangana లో భారతదేశంలో దాపురిచ్చింది. కాబట్టి ఈ ఉసురు మాత్రం కాంగ్రెస్ అన్ని విధాల భాగ్యనగరంగా భాగ్య రాష్ట్రంగా ఇచ్చినందుకు ఈరోజు అప్పుల రాష్ట్రం చేసి మమ్మల్ని ఎట్లయితే దరిద్రం చేసి ఆ దరిద్రం నీకు ముట్టుగాక, ఆ దరిద్రం నీకుగా మీ కుటుంబానికి అంటుగాక అని telangana ప్రజల శాపనార్థం కాంగ్రెస్ పార్టీ ద్వారా నేను తెలియజేస్తున్నానమ్మా.
ఓకే, ఫైనల్ గా బండి సంజయ్ గారు గుండు మీద ఆమ్లెట్ వేస్తా అన్నారు. ఇప్పుడు ఏంటి, ఎప్పుడైపోతున్నారు?
వస్తుంది వస్తుంది ఒక రోజు సబర్కా ఫల్ మీటా.
ఉమ్.
డెఫినెట్గా ఎప్పుడైతే విపరీత బుద్ధి వస్తుందో ఆ రోజు డెఫినెట్గా ఆమ్లెట్ అన్నేస్తారు. telangana ప్రజలు సిలిండర్ అన్న మోపిస్తారు డెఫినెట్గా, అది ఆత్రంగా పక్కా. అప్పుడు కాంగ్రెస్ హయాంలో నాలుగు వందలు ఉంటే సగం బట్టలు చింపుకున్నటువంటి ఇల్లు ఈరోజు పన్నెండు వందలు అయితే ఎన్ని రకాల బట్టలు చింపుకోవాలి? అర్ధనగ్నంగా తిరిగిర్రు నాలుగు వందలకు పది రూపాయలు పెరిగితే. ఈరోజు పన్నెండు వందలు అయితే ఎన్ని ఎన్నిసార్లు బట్టలు ఇప్పుకోవాలి? వాళ్ళు ఇప్పుకుంటలేరు. కానీ మేము ఎవరం ఇప్పేది, వాళ్ళు వాళ్ళు ఇప్పుకునేది అవసరం లేదు. ఈసారి డెఫినెట్గా ప్రజలే బట్టలు బట్టలు ఇప్పేస్తారు నడి రోడ్ల మీద. చూడండి బీజేపీ నాయకులే.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.